నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఆకాశంలో ప్లానెట్లు చేసే వింత వింత పరిభ్రమణలు, రకరకాల స్థానాలు మారటము, ఇదంతా చాలా సృష్టి విచిత్రము. అయితే ఈ అద్భుతము అంటే ఈ ప్లానెట్లు మారడము, ఆకాశంలో ఇలాంటి అద్భుతం జరగడము మరొక్కసారి మన ముందుకి రాబోతోంది. అంటే ఈ అద్భుతము ఎప్పుడు జరుగుతోంది అంటే గనక జనవరి 21 నుంచి 30 రోజుల పాటు ఈ అద్భుతము ఆకాశంలో మనకి గోచరించబోతోంది అని మనకి జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే ఏమిటయ్యా ఈ అద్భుతము అంటే కనుక, గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండడము, ఒకటి స్థానంలోంచి ఇంకో స్థానంలోకి వెళ్ళడము, కొన్ని కొన్ని ఒకేసారి ఒకే స్థానంలో తిరుగుతూ ఉండడము, కొన్ని వెనక్కి వెళ్ళి మళ్ళా ముందుకు రావడము, అంటే వక్రగతి చెంది రిట్రోగేట్ అయ్యి మళ్ళా ముందుకు రావడము, ఇలాంటి వింత వింతవన్నీ మనకి ఆకాశంలో ప్రతి క్షణము మనకి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహాలు కలవడం వల్ల, వాటి యొక్క సంయోగం వల్ల రాసులకి, మనుషులకి, దేశానికి కూడా విశేషమైన లాభాలు ఇవ్వడంతో పాటు కొన్ని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, కొన్ని ఫలితాలు ఆశ్చర్యంగా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి జనవరి 21వ తారీఖున ఎలాంటి అద్భుతం జరగబోతోంది అంటే కనుక, గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక సందర్భంలో ఒక్కొక్కసారి ఈ గ్రహాలన్నీ సరళ రేఖ మీదకి వస్తాయన్నమాట. అంటే ఒకే లైన్లో కొన్ని గ్రహాలు కలుస్తూ ఉంటాయి, కొన్ని ఒకదాని వెనకాల పరిభ్రమణం చేస్తూ ఉంటాయి. అయితే ఈసారి వచ్చింది ఏంటంటే అన్ని సరళ రేఖలో 6 గ్రహాలు సూర్యుడికి దగ్గరలో రావడం జరిగిందనమాట. అయితే అవి ఏ ఏ గ్రహాలు వస్తున్నాయి, ఇలాంటి వాటిని ఏమంటాము అంటే ప్లానెట్ కంజంక్షన్ అంటాము. అంటే గ్రహాల సంయోగం అన్నమాట. ఈ ప్లానెట్ కంజంక్షన్ ఏ ఏ గ్రహాల్లో జరుగుతోంది అంటే కనుక సూర్యుడు చంద్రుడితో పాటుగా కుజుడు, గురుడు, సూర్యుడికి రెండు దగ్గరగా ఉండే గ్రహాల విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండిటితో పాటుగా శుక్రుడు, శని కూడా ఒకే లైన్లోకి వస్తున్నారనమాట. అయితే ఈ ఒకే చోటు రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, దీనితో పాటుగా దేశకాలమాన పరిస్థితులు, ఆర్థిక స్థితులు, వ్యక్తిగత స్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే తప్పకుండా రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి కదా. ఒక చిన్న గ్రహం మారిందంటేనే రకరకాల మార్పులు జరుగుతాయి. అలాంటిది 6 గ్రహాలు ఒకేసారి సరళ రేఖ మీదతో వస్తున్నాయి అంటే కనుక విశేషమైన మార్పులు సంభవించబోతున్నాయి. అది 30 రోజుల పాటు అన్నమాట. అయితే ఈ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తాయి, ఈ 6 గ్రహాలు పక్క పక్కన ఉండడం వల్ల మనకి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయి, ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ప్రభావాలు వస్తాయి, ఎవరెవరికి కలిసి వస్తుంది, ఎవరెవరికి ఎట్లా ఉండబోతోంది అనే ఉత్సాహం, ఉత్సుకత మనందరికీ ఉంటుంది కదా. అయితే ముందుగా మేషరాశి వారిని కనుక తీసుకున్నట్టయితే, అయితే ఈ 6 గ్రహాలు మనకి ఒకే సరళ రేఖలోకి వస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావితం అవుతారు, ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం ఇప్పుడు తప్పనిసరిగా చూసుకుందాం. ఇప్పుడు ఈ జనవరి 21 నుంచి ఫిబ్రవరి 21 వరకు 30 రోజుల పాటు ఇందాక అనుకున్నట్టుగా ఈ 6 గ్రహాలు ఒకే సరళ రేఖ మీద ఉండబోతున్నాయి. ఇలా ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశాన్ని, ఎలా ప్రభావితం అవుతారు, ఎలా వారి యొక్క జీవిత గమనం ఉండబోతోంది, శుభ ఫలితాలా, మిశ్రమ ఫలితాలా, కొంతమందికి చెడు ఫలితాలా అనే అంశాన్ని చూడబోతున్నాము. రాశి karkataka rasi. ఈ కర్కాటక రాశిలో కుజుడు, గురుడు, సూర్యుడికి దగ్గరగా ఉండే 2 గ్రహాలు, అంటే మరో 2 గ్రహాలు ఏమిటో తెలుసా? యురేనస్, నెప్ట్యూన్, శుక్రుడు, శని గ్రహాలు. ఇవన్నీ కలిపి ఒకే సరళరేఖ మీదకి రావడం వల్ల karkataka rasi వారి యొక్క జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అయితే దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని ప్రమాద సూచికలు కనపడుతున్నాయి. 1-2 చోట్ల ప్రతికూలతలు ఏర్పడినా మంచి అనుకూల ఫలితాలే మీకు ఇవ్వబోతున్నారు. అయితే ఇది జరగకపోవడంలో ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందుల వల్ల కొంతమంది అంటే ఉద్యోగస్తులు స్థిరపడలేని పరిస్థితి, వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు, వాణిజ్య రంగంలో ఉన్న వారికి లాభాలు రాని పరిస్థితి, అగమ్య అంటే గందరగోళ పరిస్థితి ఏర్పడుతోంది. ఇది ఒక 30 రోజులే కాబట్టి మీరు అంతగా మనసుకు తీసుకోకుండా పరిహారాలు చేసుకున్నట్టయితే, ఒకంత స్థిమితాన్ని పాటించుకున్నట్టయితే బాగుంటుంది. మీరు కంగారు పడవలసిన పరిస్థితి లేదు. దీనితో పాటుగా నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, కానీ మీరు ఎక్కువ శ్రమపడి, ఎక్కువగా కష్టపడి విపరీతమైన ప్రయత్నాలు చేయాలి. నాకు రాలేదు కదా, ఒకటి రెండు చూసి నాకు రాలేదు, ఇంకా నేను ఈ ప్రయత్నాలు చెయ్యను అని కనుక ఆపేసుకున్నట్టయితే మీకు అదే జరుగుతుంది. కానీ మీ ప్రయత్న లోపం కిందే ఉండిపోతుంది. కానీ మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరూ ప్రయత్న లోపం చెయ్యకండి ఈ 30 రోజుల్లో. అయితే ఇప్పటి వరకు అంటే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఇప్పటి వరకు మిమ్మల్ని వ్యతిరేకించడం కానీ, మిమ్మల్ని తోలనాడడం కానీ, మీకు రెస్పెక్ట్ ఇవ్వకపోవడం కానీ, మిమ్మల్ని గుర్తించని పరిస్థితి కానీ, ఇలాంటివేవైనా అంటే మీ మనసుకి బాధ కలిగించిన వ్యక్తులు మీకు ఈ సమయంలో మిమ్మల్ని అభిమానించడంతో పాటు మీ యొక్క విలువను తెలుసుకుని మీకు అనుకూలంగా నడుచుకునే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి ఈ 6 గ్రహాలు అనుగ్రహించబోతున్నాయన్నమాట. అయితే ఆర్థిక పరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి నష్టాలు లేవు, ఎటువంటి ఇబ్బందులు కూడా ఈ రాశిలో ఉండేవారికి లేవు. అయితే వ్యాపారస్తులకు ఇందాక మనం అనుకున్నట్టుగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి మీరు పెద్దగా కంగారు పడాల్సిన పని లేదు. అయితే ప్రేమ, పెళ్ళి ఇలాంటి వ్యవహారాలు, పెళ్ళిళ్ళ కోసం ప్రయత్నాలు చేసినప్పుడు మనం చేద్దాము అని అనుకున్నప్పుడు ఈ 30 రోజుల్లో మీరు ప్రయత్నించండి, మంచి శుభ ఫలితాలు వస్తాయి. సంతానం కోసం ప్రయత్నం చేద్దామనుకున్న వాళ్ళకి కూడా ఈ సమయం చాలా చక్కని అనుకూలమైన సమయం, మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. కొంతమంది ప్రేమ వ్యవహారాల్లో ఉండి ఎటూ తేల్చుకోని పరిస్థితుల్లో ఉన్న వాళ్లకు, అంటే మేము పెద్దలకి చెప్పాలా వద్దా, మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా, ఈ అసలు మా ప్రేమ నిజంగా సక్సెస్ అవుతుందా లేదా, ఇలాంటి డైలమాలో ఉన్న ప్రేమికులకు కూడా ఈ 30 రోజులు విశేషమైన ఫలితాలు వస్తాయి. మీరు ధైర్యం చేసి మీ పెద్దవాళ్లకు మీ యొక్క విషయాన్ని తెలియపరచండి. అంతేకాని తొందరపడి ఏ ప్రయత్నాలు చేసినట్టయితే కొంతమందికి విఫలమయ్యే అవకాశం ఉంది, కొంతమంది ప్రాణాలు తీసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎందుకు ప్రాణాలు తీసుకోవడము, విపరీతమైన పరిస్థితులు మన చేజేతులారా ఎందుకు తెచ్చుకోవాలి? పెద్దలకు చెప్పండి, వాళ్లకు అంగీకారం తెలిపే అవకాశం కూడా మీకు ఈ సమయంలో కనపడుతోంది. కాబట్టి నిరభ్యంతరంగా ప్రేమికులు ఎవరైనా చూస్తున్నట్టయితే, ప్రేమికులు ఎవరైనా ఈ రాశిలో ఉన్నట్టయితే తప్పనిసరిగా వెళ్ళి మీ పేరెంట్స్కి చెప్పండి. ఇటు మగపిల్లల వాళ్ళకి, ఇటు ఆడపిల్లల వాళ్ళకి మీ పెద్దలు తప్పనిసరిగా అంగీకారం చేస్తారు. ఎందుకంటే మీకు అంత గ్రహబలం ఉంది కాబట్టి. తర్వాత పూర్వీకుల ఆస్తి కూడా మీకు కలిసి వచ్చేందుకు అవకాశం కనబడుతోంది. అది ఎలా అంటే, మీరు గతంలో ఏదైనా కోర్టు వ్యవహారాల్లో ఇరుక్కుపోయి ఉండడం కానీ, లేదా మీరు ప్రయత్నించి కూడా మీకు ఆస్తులు కలిసి రాకపోవడం కానీ జరిగిన సందర్భాలు ఉంటే కనుక ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్క నక్షత్రం వారికి కూడా ఆ కోర్టు చిక్కులు కూడా తీరిపోతాయి. మీ వైపు ఫేవర్గా వచ్చి ఆ ఆస్తులు కలిసి వచ్చే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి, ఈ ఆరు గ్రహాల వారికి, వారి వల్ల, ఈ ఆరు గ్రహాల వల్ల మీకు కలిసి వచ్చే యోగం ఉంది కాబట్టి మీరు చాలా సంతోషించదగ్గ విషయం అన్నమాట. అయితే మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి ఈ ఆరు గ్రహాల వారు ఈ karkataka rasi వారికి అనుగ్రహం ఇస్తున్నారు కదా, మరి వాటికి మనం గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి కదా. దానికోసం నిమిత్తంగా మీరు నవగ్రహ ఆలయ సందర్శనం చేసి అక్కడ మీరు యథాశక్తి ఎవరెవరికి ఏ దానాలు ఇచ్చుకుంటారో ఆ దానాలను తప్పనిసరిగా చేసినట్టయితే కనుక విశేషమైన లాభాలు, ఇందాక అనుకున్నట్టుగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి కదా, ఆ ఇబ్బందులు కూడా తీరిపోయి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు మంచి ఫలితాలు పొందినవారు. మరి చెడు ఫలితాలు పొందిన వారు కూడా ఏం చేయాలి? వారిని మంచి చేసుకోవడం కోసము స్తోత్ర పారాయణాలు చేయడము, దాన ధర్మాలు చేసుకోవటము, గ్రహ శాంతులు చేయించుకోవడము, ఇలాంటివి చేస్తే కనుక వాటి ద్వారా కూడా మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఇటు మంచి పొందినవారు గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, చెడు ఫలితాలు పొందినవారు వారి యొక్క అనుగ్రహం పొందడానికి కృషి చేయండి. ఇలాగా ఈ రాశిలో ఉండేవారు ఏ ఆలయాలకి వెళ్ళాలో కూడా చెప్తాను. నవగ్రహ ఆలయంతో పాటుగా గురువుకు సంబంధించిన దత్తాత్రేయ స్వామి వారు కానీ, షిరిడి సాయిబాబా వారి ఆలయం కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళడంతో పాటు అక్కడ మీ పేరున పూజలు చేయించుకోండి. ఆడవారైతే కనుక కుంకుమ పూజ చేయించుకోండి, మీ సౌభాగ్యం చల్లగా ఉంటుంది. అయితే విద్యార్థులు కూడా ఇందాక చెప్పినట్టుగా మీరు దత్తాత్రేయ స్వామి వారి, దక్షిణామూర్తి స్వామి వారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క విఘ్నాలు కానీ మీ యొక్క కోరిక కానీ తెలియచెప్పుకోండి. దీనితో పాటుగా మరొక విశేషమైన పరిహారం చెప్తాను. గురువారం నాడు ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారు మీ గురువులకు, మీకు ఇష్టమైన టీచర్ ఉంటారు కదా, ఆ టీచర్కి సన్మానం చేసి కొత్త బట్టలు పెట్టండి. పెడితే కనుక విశేషమైన లాభాలు పొందుతారు. అది ఇప్పుడు కనపడదు మీకు. మీరు ఏ పనికైతే పెడతారో, ఏదైతే అనుకుంటారో అప్పుడు ఈ బ్లెస్సింగ్స్ మీకు తప్పనిసరిగా తోడవుతాయి. విద్యార్థులు ప్రత్యేకంగా ఈ పని చేయండి. తరువాత కొంతమందికి గురువులు కూడా ఉంటారు. మనం చదువు దాటుకుని ఉద్యోగం చేసేవారికి కూడా మనం చదివించిన గురువులు ఉంటారు కదా, వారిని స్మరించుకొని వారి పేరు మీద మీకు ఏ టీచర్ ఇష్టమో, ఏ ప్రొఫెసర్ ఇష్టమో వారి పేరుని మీద ఏదైనా గురు సంబంధిత ఆలయాల్లో బట్టలు ఇవ్వడం కానీ స్వీట్స్ పంచడం కానీ చేసినట్టయితే కనుక, మీరు వీరిని అనుకుని చేస్తే కనుక ఆ గురుగ్రహం మీ మీద ఫేవర్గా చూపిస్తుంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన గోచార ఫలితాలు. నమస్తే.